సెలబ్రేషన్స్ అయితే బ్రహ్మాండంగా జరుగుతున్నాయండి. తెలంగాణకి ఇదొక పండగ లాంటి సందర్భం. కేసీఆర్ జాతిపిత జాతిపిత పండగ ఇలాంటి వంద పైన చేసుకోవాలని కోరుకుంటున్నాము. మా జాతిపిత వస్తేనే మాకు ఈ తెలంగాణకి ఎప్పుడైనా మోక్షం వస్తుంది. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ పోయేంత వరకు కూడా మా తెలంగాణకి ఒక శని పట్టినట్టుగా ఉంది. మా కేసీఆర్ గారిని చూసుకొని ఇప్పటి వరకు మేము కూడా జనాలందరం సంతోషంగా ఉన్నాము. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్న అసంతృప్తి, జనాలకి ఏమి బాగు చేయకపోవడానికి కారణం కూడా రేవంత్ రెడ్డి గారు మాత్రమే. మా కేసీఆర్ గారు ఏ రోజు వస్తారో ఆ రోజు మాత్రమే మళ్ళీ ఒకసారి పుట్టినరోజు, కేసీఆర్ గారి పుట్టినరోజుతో పాటుగా తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన పండగ కూడా సపరేట్గా చేసుకుంటాం.
అయితే ఖచ్చితంగా మళ్ళీ సీఎం సీఎం అయ్యేది కేసీఆర్ గారే అంటారా?
తప్పకుండా. ఇప్పుడు కాదు, మళ్ళీ ఒక ఇరవై ముప్పై ఏళ్ళు కేసీఆర్ గారు మాత్రమే సీఎం.
కానీ రేవంత్ రెడ్డి ఇంకో పది సంవత్సరాలు కూడా నేనే సీఎం ఉంటా తెలంగాణ.
పది సంవ ఇంకొక రెండు సంవత్సరాలు ఉంటే గొప్పగా ఉంటుందేమో అని మేము అనుకుంటున్నాం. అంతకు మించి ఉండకూడదు కూడా ఆయన.
అయితే ఇప్పుడు వచ్చే మున్సిపాలిటీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ నుంచి మీరు ఎట్లా చేస్తారు?
ఖచ్చితంగా బీఆర్ఎస్ఏ గెలుస్తుంది, బీఆర్ఎస్ఏ గెలవాలని కోరుకుంటున్నాము. యావత్ తెలంగాణకు కూడా కేసీఆర్ మాత్రమే కావాలి.
ప్రజలంతా కూడా కేసీఆర్నే కావాలనుకుంటున్నారు. అయితే మీరు మీ తరపు నుంచి కేసీఆర్ గారిని ఇది జనాల్లోకి ఎలా తీసుకెళ్తారు?
మా కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి పనులు ప్రతి ఒక్కటి చెప్తాం. కళ్యాణ లక్ష్మి చెప్తాం, మిషన్ భగీరథ చెప్తాం, ప్రతి ఇంటికి నీళ్ళు ఇచ్చింది చెప్తాం, కళ్యాణ లక్ష్మి ఇచ్చింది చెప్తాం. ప్రతి ఒక్కటి ఆయన చెయ్యని చిన్న చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు చెయ్యని అభివృద్ధి అంటూ లేదు. కాబట్టి ప్రతి అభివృద్ధి పనులని మేము తీసుకెళ్ళి జనాలలో చెప్పడానికి రెడీగా ఉన్నాం.
కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కేసీఆర్ కన్నా పది సంవత్సరాలు ఉన్ని చేసిన దానికన్నా మేమే ఎక్కువ చేసినామని
ఇప్పుడు ఇప్పుడు చేసింది చెప్తే ముందు పది సంవత్సరాలలో ఏం చేయాలో చెప్తాడు ఆయన, అంతే తప్ప పది సంవత్సరాలు చేసింది పక్కన పెట్టి చెప్పేది ఏమీ లేదు. ఈ రెండేళ్ళు ఏమి చేశాడో చెప్తే మేము పదేళ్ళు ఏం చేసిందో చెప్తాం.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏమీ చేయలేదంటారా రెండు సంవత్సరాలలో?
ఏమీ చేయలేదు. కనీసం మినిమం ఇచ్చిన నాలుగు వేల పెన్షన్ కూడా వృద్ధులకి, ఆ పెన్షన్ని కూడా ఒక ఒక రూపాయి కూడా రెండు వేల కం రెండు వేల ఒక్క రూపాయి కూడా పెన్షన్ ఎవరికి ఇవ్వలేదు. ఇది సా సాక్షాత్తు రేవంత్ రెడ్డి గారే ఒప్పుకోవాలి.
అయితే ఈరోజు అంటే గతంలో కూడా మనం చూసినాం, సీఎం కేసీఆర్ అంటే మాజీ సీఎం కేసీఆర్ గారిని ఆ సభలలో తిట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. స్ట్రెచర్ మీద వెళ్ళి అటు మార్చరీకి వెళ్తాన్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు విష్ చేయడం జరిగింది. దాని పట్ల మీరేం?
పర్వాలేదు, ఆయన విషయాలు, ఎందుకంటే సార్ని చూసి తెలుసుకోవాల్సిన గుణగణాలు చాలా ఉన్నాయి రేవంత్ రెడ్డి గారికి. కాబట్టి నేనేమంటున్నాను, ఆయన తిడుతున్నాడు అనేది ఆయన విఘ్నతకు వదిలేయాలి. ఆయన ఉన్న పొజిషన్లో ఇప్పుడు కేసీఆర్ గారిని తిట్టాల్సిన అవసరం లేదు. నేను చేసే అభివృద్ధి ఏంది అనేది కేసీఆర్ గారికి చూపించమనండి, అంతే తప్ప ఒకరిని తిట్టి ఆయన పెద్దగా నేను నేను ఒక సీఎంని అని చెప్పేసి ఆ స్థాయిలో ఉండి తిడుతున్నాను అనేది మాత్రం కరెక్ట్ కాదు. తిడుతుంటే ఆయన విఘ్నతకు వదిలేయాల్సి వస్తుంది.
ఈరోజు కాదు, తెలంగాణలో ఉన్న పది పన్నెండు పదిహేడు సంవత్సరాల నుంచి వెళ్ళి ఎప్పుడైతే తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయిందో అప్పటి నుండి బాపు కేసీఆర్ గారి బర్త్డే ఎంతో అద్భుతంగా తెలంగాణలో ఉన్న ప్రతి బిడ్డ జరుపుకుంటారు. ఎందుకంటే అడగంది అమ్మాయిని అన్నం పెట్టదు. అడగకుండానే తెలంగాణ సాధించి, మేము ఎప్పుడు అనలేదు మా తెలంగాణ మాకు కావాలని కేసీఆర్ గారిని అడగలేదు. తెలంగాణ వచ్చుడో నేను చచ్చుడో అని ఒకటే నినాదంతో తెలంగాణ ఎజెండాను ఎత్తుకొని ఎత్తిన జెండా దించకుండా పోరాటం చేసిన ఉద్యమ యోధుడు జాతిపిత, తెలంగాణ జాతిపిత బాపు కేసీఆర్ గారు తెలంగాణ సాధించి పది సంవత్సరాలు మమ్మల్ని కడుపులో పెట్టుకొని కన్న బిడ్డలాగా చూసుకున్నారు.
రేవంత్ రెడ్డి కూడా సీఎం కేసీఆర్ గారిని విష్ చేశారు, శుభాకాంక్షలు తెలిపారు. ఇన్ని రోజులు తిట్టారు, అన్ని సభలలో కూడా కాల్జారి కింద పడ్డారు, మార్చరీకి వెళ్తారు స్ట్రెస్ట్రీ నుంచి అని అన్నారు. ఈ రోజు మళ్ళీ విష్ చేశారు, దానిపైన మీరు ఎట్లా మాట్లాడారు?
ఇంతకుముందే అన్నారు కదా కేటీఆర్ అన్న, జాతి నీతి తెలియ నా కొడుకులకని తెలుసు జాతి పిత అనేసి కేటీఆర్ అని అన్నారు కదా, అది రాసి పెట్టుకోవాలి. ఎందుకంటే తెలంగాణలో ఉన్న ఈ ముఖ్యమంత్రి ఎప్పుడేం మాట్లాడతాడో ఆయనకే తెలియదు. నిమిషానికంటే లాగుల తొండలు ఈడుస్తా అంటాడు, మరో నిమిషం ఏంటంటే ఖజానా ఖాళీ అయిపోయింది, ఏం లేదు తెలంగాణ. మళ్ళా క్షణంలో పిల్లలకి ఏమంటాడంటే అడిగితే నేను ఇయ్యనా, మీకంటే ఎక్కువనా, ఏం కావాలంటే నేను ఇస్తా అంటే ఆయనకు ఒక క్లారిటీ లేదు. అసలు ఆయన పైన ఒక క్లారిటీ లేదు. ఎందుకంటే ఆయన అనుకోలేదు, కళలో కూడా కలగనలేదు నేను ముఖ్యమంత్రి అయితేనని. బై మిస్టేక్లు అయిపోయిండు. అయిన తర్వాత తెలంగాణను ఎట్లా పరిపాలించాలో అన్నది కూడా ఆయనకు తెలుస్తలేదు. అందుకనేసి నేను ఒకటే చెప్తాను, ఇప్పుడైనా రేవంత్ రెడ్డి మాట తీరు మార్చుకొని ఉన్న ఈ రెండు సంవత్సరాలైనా కనీసానికి మంచి పేరు తెచ్చుకోవాలి. ఎందుకంటే చరిత్ర సృష్టించడం కానీ చరిత్ర తిరిగి రాయడం కానీ బాపు కేసీఆర్ గారికే సాధ్యం. ఆయన పేరు చరిత్రలో ఎట్లయితే నిలిచిపోయిందో తెలంగాణ ఉద్యమకారుడని, నువ్వు ఎట్లయితే ఆ రోజు ఉద్యమం జరిపినప్పుడు ఒక రైఫిల్ రెడ్డిగా నీ పేరు ఎట్లా నిలబెట్టుకున్నావు, ఇప్పటికైనా ఆ ఓటు ఎక్కడైనా ఎక్కడైనా సెర్చ్ చేస్తే తెలంగాణలో కానీ ఎక్కడైనా ఓటుకు నోటు దొంగ ఎవరంటే నీ పేరు వస్తుంది. తెలంగాణలో ఉద్యమం చేసి తెలంగాణ సాధించిన నాయకుడు ఎవరంటే కేసీఆర్ గారి పేరు వస్తుంది. అంటే పేరు నిలబెట్టుకోవడం ఎంతో గొప్ప పని, అది బాపు కేసీఆర్ గారికి బీఆర్ఎస్ పార్టీకే సాధ్యమమ్మా.
అంటే ఇప్పటి వరకు ఉన్న రాజకీయాలలో మీరు ఎట్లా వెళ్తున్నారు ముందుకు? ఇప్పుడు జరిగినటువంటి పంచాయతీ ఎలక్షన్లు, మున్సిపాలిటీ ఎలక్షన్లలో కూడా బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీతో పోటీగా ముందుకు వెళ్తుంది. ఇప్పుడు జరిగే హైదరాబాద్లో ఏవైతే మున్సిపాలిటీ ఎన్నికలు రాబోతున్నాయో దానిలో ఎలా ముందుకు వెళ్తుంది బీఆర్ఎస్ పార్టీ?
ఎందుకంటే ఏ ఊర్లలో అయితే ప్రజలు ఒకటి రెండు డిఫరెన్స్ తోటి బీఆర్ఎస్ పార్టీని అప్పుడు గద్దె దించిండ్రో వాళ్ళకి తర్వాత అర్థమైపోయింది. ఊర్లలో ఉన్న రైతులే ఫస్ట్ బాధపడ్డారు. కేసీఆర్ గారు ఓడిపోతారని అనుకోలేదు మేము, ఏదో ఒకటి రెండు డిఫరెన్స్ తోటి మా ఊర్లో ఎమ్మెల్యేలు కావచ్చు వాళ్ళే కావచ్చు మాకు మంచిగా అనిపించలేదు కాబట్టి మేము ఓట్లు వేస్తాం అట్లా. కానీ కేసీఆర్ గారు గద్దె దిగుతారని అనుకోలేదని బాధపడ్డ వ్యక్తులే రైతులు. కాబట్టి మళ్ళీ అదే రైతులు ఈరోజు తెలంగాణలో కేసీఆర్ గారు రావాలని కోరుకుంటారు. ఈరోజు ఊర్లలో నామినేషన్ చేశారు మిఠా దేతే హమ్ కేసీఆర్కు, కేసీఆర్ అని మొక్కను మొలవనీయకుండా చేసి, కేసీఆర్ గారు మహా వృక్షము, నువ్వు కావచ్చు ఆ మొక్క, నిన్ను మొలవనీయకుండా చేయగలగడం అంటే అప్పుడే మేము పది సంవత్సరాల క్రితం చేసేటోళ్ళం. కానీ కేసీఆర్ గారు ఎట్లంటే ఒక పద్ధతి, ఒక నియత గల మనిషి. ఎప్పుడు తెలంగాణ ప్రజలందరూ బాగుపడాలి, అవి సంపన్న వర్గాలు కావచ్చు, ఏ వర్గమైనా కూడా ఓట్లేసిన ప్రజలు నాకేసారు తెలంగాణలో పది సంవత్సరాలు కడుపులో పెట్టుకొని కన్న బిడ్డలాగా చూసుకున్న నాయకుడు అంటే కేసీఆర్ గారు. కాబట్టి కేసీఆర్ గారికి ఉన్నంత బుద్ధి జ్ఞానము, కేసీఆర్ గారికి ఉన్నంత విలువ ఈయన సంపాదించుకుంటే ఈయన పేర్ల చాలా, అంతకు మించి ఏం లేదు. ఇక
కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాకే తెలంగాణ ప్రజలకి న్యాయం జరిగిందని వాళ్ళు ఇప్పుడే హ్యాపీగా ఉన్నారని కాంగ్రెస్ ప్రభుత్వం అందరూ అంటున్నారు. దాని మీద మీరేమంటారు?
రెండు సంవత్సరాలలో ఈయన వచ్చి ఏం తగలబెట్టిండు? రెండు సంవత్సరాలు రెండు వందల కోట్లు తీసుకు పెట్టి అందాల భామలను తీసుకొని వచ్చి హైదరాబాద్ చుట్టూ తిప్పిపోయిండు. అందులో మిస్ ఇంగ్లాండ్ ఏమన్నది, అక్కడిక్కడ టచ్ చేస్తానని వైశ్యలాగా చూస్తారు ఇక్కడ హైదరాబాద్లో. తెలంగాణ అంటే ప్రపంచంలో ఎక్కడైనా ఆమె ఒక పేపర్ స్టేట్మెంట్ ఇచ్చింది తెలంగాణలో ఇట్లున్నారంటే ఎంత పరువు పోయింది. రెండు వందల కోట్ల రూపాయలు పెట్టి మెస్సిని తీసుకొని వచ్చి మనవడితో ఆడిచ్చిన ఒక అబ్బాయి ఫోటో దిగుతానన్ను వస్తే కూడా ఫోటో ఇవ్వనివ్వలేదు నువ్వు. ఆ మెస్సి పోయి నేను భారతదేశానికి వెళ్ళినప్పుడు నా అద్భుతమైన క్షణాలని చెప్పి రేవంత్ రెడ్డి ఫోటో వీడియో కూడా అందులో అప్లోడ్ చేయలేదు. ఇక్కడ ఇక్కడ వచ్చేసి మొన్న దావోస్కి వెళ్ళి హార్డ్వేర్ యూనివర్సిటీలో నేను సర్టిఫికేట్ తెచ్చుకుంటా, నేను సర్టిఫికేట్ తెచ్చుకుంటా అని వెళ్ళి ఏం చేసిండు, సర్టిఫికేట్ తెచ్చుకొని ఏం చేసిండు, మళ్ళీ పొద్దున వచ్చి లేచి అదే భూత పురాణం అదే తిట్ల పురాణం మొదలుపెట్టిండు. కాబట్టి నేను ఒక్కటే చెప్తానా, ఇప్పుడైనా పద్ధతి మార్చుకొని ముందుకెళ్తే మంచిది Revanth Reddy.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.